భారీ వర్షాలు, వరదలు ఖమ్మం జిల్లాని నిండా ముంచేశాయి. మున్నేరు, ఆకేరు విధ్వంసానికి రైతులకు కోలుకోలేని దెబ్బ తగిలింది. వేల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. ఏ పంట చేనుకు వెళ్లినా ఇసుక మేటలే కనిపిస్తున్నాయి. వానాకాలం సీజన్ పంటలు వేసిన రైతులకు భారీ వర్షాలు గుండె కోతని మిగిల్చాయి. గతంలో ఎన్నడూ చూడని ప్రకృతి విధ్వంసం ఈసారి చూశామంటున్నారు రైతులు. ఖమ్మం జిల్లాలో మున్నేరు, ఆకేరు ఉగ్ర రూపానికి ఏ ఏ పంటలు దెబ్బతిన్నాయి, ఎంత నష్టం జరిగిందనే అంశాలపై ten TV ground report.
Munneru Khammam జిల్లాని ముంచేసింది. ఖమ్మం, పాలేరు, మధిర నియోజకవర్గాల్లో రైతుల గుండె కోతను మిగిల్చింది. చేతికొచ్చిన పంట మొత్తం నీట మునిగిపోయింది. పంట పొలాల్లో ఇసుక మేటేసింది. పత్తి చేన్ల గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి లేదు. ఉన్న కాయంతా పూత బూజు పట్టిపోయింది. చేసేది లేక పంట పొలాలను చూస్తూ రైతు ఆకాశం వైపు చూస్తూ ఆదుకోవాలని దీనంగా చూస్తున్నాడు. సర్వం కోల్పోయిన ప్రజలు మరోపక్క పంట పొలాలు నీట మునిగిపోయి రైతన్న ఆవేదన. పంట పొలాలపై ten TV ground report.
Khammam జిల్లాలో రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. నెల రోజుల్లో చేతికొస్తుందనుకున్న పంట నీట మునిగింది. ఇసుక మేటలు పొలాల్లోకి రావడంతో మరో సీజన్లోనూ పంట వేయటం కష్టమేనని రైతులు చెప్తున్నారు. ఒక్కో ఎకరానికి దాదాపు యాభై వేలకు పైగా నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకుని పరిహారం పెంచాలని కోరుకుంటున్నారు రైతులు. పంట నష్టం తీవ్రతకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
మున్నేరు వరదలతో పంట పొలాలు కూడా నీట మునిగినాయి. ప్రస్తుతం మనం ఖమ్మం రూరల్ మండలం తీర్థాల గ్రామంలో ఉన్నాం. చూడొచ్చు, పూర్తిగా పంట వరి పొలాల్లో పూర్తిగా మట్టి ఇసుక మేటేసింది. కనీసం చేతికొచ్చే పరిస్థితి కూడా లేదు. పూర్తిగా ఖమ్మం జిల్లా చూసుకున్నట్లయితే ఖమ్మం, మధిర, పాలేరు నియోజకవర్గాల్లో కలిపి మొత్తం కూడా డెబ్బై వేల ఎకరాల్లో కూడా పంట నష్టం జరిగిందని ప్రాథమికంగా అధికారులు అంచనా వేశారు. ఎక్కువగా వరి పొలానికి సంబంధించి చూసుకున్నట్లయితే ముప్పై ఐదు వేల ఎకరాలు, పత్తి చేనులకు సంబంధించి ఇరవై వేల ఇరవై ఐదు వేల ఎకరాలు కూడా పూర్తిగా నీట మునిగిందని ప్రాథమికంగా అంచనా వేశారు. మనతో మాట్లాడేందుకు రైతులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. మీ పంట పొలం మీదే మీదేనా పంట పొలం? ఇది మొత్తం మట్టి వేసి పనికొస్తుంది?
మాదండి, పనికిరాదండి, పనికిరాదండి. అసలు ఎట్లా పనికి వస్తుందండి ఇది? అసలు చూడండి, అటు అటు పక్క చూడండి, ఆ పాయబడ్డది, ఊరంతా మునిగింది. మేము కనీసంగా రైతులం, ఎకరానికి ముప్పై నలభై ఏళ్ళు రూపాయలు పెట్టుబడి పెట్టి మొత్తం చేతికొచ్చే పంట కూడా మొత్తం పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఇంకా మాకు నష్టపరిహారం గవర్నమెంట్ కట్టియాలని భావిస్తున్నాం.
మీరు చెప్పండి, వర్షాలకు పూర్తిగా నీట మునిగిపోయినాయి, ఈ పంట పొలాలు పనికొస్తాయా? తిరిగి పంట పండే అవకాశం ఉందా లేదా?
ఇక లేదు, ఈ పంట పోయినట్టే. ఒక్క రైతుకు వచ్చేసి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు నష్టం. రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేసినోళ్ళు పత్తి కానీ తోట కానీ పొలం కానీ చేతికి వచ్చే టైంలో పత్తి పోయింది, తోట వేసినాము తోట పోయింది. వర్షాల వల్ల ఇంత మటుకి మాకు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ఇంత వరద ఎప్పుడు వచ్చింది దాఖలాలు లేవు. ఈసారి వచ్చింది, అంతా నష్టం పోయింది. చేతికి ఇంకొక వారం ఇంకొక నెల లోపు పత్తి చేతికి వచ్చేది, పత్తి కూడా పోయింది, తోట పోయింది, తోట వేసినాం తోట పోయింది. ఇట్లా కాకుండా ఇంకా మేట బారి ఉన్నాయి పూర్తిగా, ఇంకా లోనకు పోతే పోయే పరిస్థితి కూడా లేదు. ఇంత మట్టికి అయితే ఎవరు అధికారులు కానీ ఎవరు రాలేదు. కరెంట్ లైన్లు పోడి పడిపోయినాయి. కరెంట్ లైన్లు కూడా ఎక్కడా ఇప్పటి వరకు పోల్లు రాలేదు, ఆ అధికారులు ఎవరు రాలేదు. వస్తారు, రోడ్డుకి వస్తారు, రోడ్డుకు వెళ్ళిపోతారు.
అంటే ఇప్పటి వరకు గ్రామంలోకి వ్యవసాయ శాఖ అధికారులు ఎవరు వచ్చిన పరిస్థితి లేదా?
వ్యవసాయ శాఖ అధికారులు వచ్చి మా పంట నష్టపరిహారాన్ని అంచనా వేసి ఇప్పుడు మేట వేసిన దాన్నే చూస్తున్నారు తప్ప మిగతా పక్కనున్న పొలం మేట వేయలేదు, అది నష్టపోలేదు అని చెప్పేసి ఏఈఓ గాని ఏఓ గాని వచ్చి ఉన్న ఎంత అయితే పది గుంటలు నష్టపోతే ఎకరాల్లో నష్టపోతే పది గుంటలు నష్టపోయిందని చెప్పేసి వాళ్ళ తక్కువ అంచనా రాసుకొని పోతున్నారు తప్ప ఎక్కువ నష్టపోయిందని అయితే భా భావించి అయితే రాయడం లేదు.
మీరు చెప్పండి, ఇప్పటి వరకు అధికారులు రాలేదంటున్నారు. ప్రభుత్వం నష్టపోయినటువంటి రైతులకు పదివేల రూపాయలు ఆర్థిక సాయం ఇస్తామని కూడా ప్రకటన చేసింది. ఇప్పటివరకు అధికారులు నిజంగానే రాలేదా?
అధికారులు వచ్చారండి, వచ్చారు కానీ నామమాత్రం సర్వే చేస్తున్నారు. నామమాత్రం సర్వేగా ఒక ఎకరం మొత్తం పంట నష్టం అయ్యి దానిలో అరెకరం ఇసుక తిన్నెలు, లోయలు, మేటలు, రాళ్ళు, గుట్టలను తలపించే విధంగా పంట భూములు ఉంటే ఆ పంట భూములకు ఈ సంవత్సరం పెట్టిన ఖర్చు పో దిగుబడి రావడం నష్టపోగా మళ్ళా ముందుకు వాళ్ళు సాగు చేయాలంటే ఒక్కొక్క ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా గానీ ఆ యథావిధిగా ఇంతకు ముందు ఉన్న పొలానికి పొలం విధంగా ఇది అయ్యే ఆస్కారం లేకుండా పోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులందరూ తమ గోడును ఎవరికి వెల్లబించుకోవాలనో అర్థం కావట్లేదు. ఒక ఇరవై ముప్పై వేలు ఈ సంవత్సరం పంటకి నష్టం అయింది కాదు, ఖర్చు చేసింది కాదు, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం దాన్ని సాగు చేయాలంటే ఒక్కొక్క ఎకరానికి లక్ష రూపాయల చొప్పున చేయాల్సి వస్తుంది. తోటలు కూడా అదేవిధంగా తోటలు కూడా ఒక్కొక్కరు పేపర్ తోటకి ఒక్క ఎకరానికి లక్ష రూపాయల చొప్పున ఇన్వెస్ట్మెంట్ చేసి చేశారు. దాన్ని కూడా ఎకరానికి లక్ష రూపాయల చొప్పున మళ్ళీ వాళ్ళు మళ్ళీ ముందుకి సాగు చేయాలంటే చేసే పరిస్థితి ఉంది. దీన్ని గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని చూసి ప్రతి ఒక్కరికి సరైన విధంగా ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఒక్కొక్కరు పది గుంటలు ఐదు గుంటలకే వారు నష్టపోయిన దాన్ని రాస్తున్నారు కానీ ఒక్కొక్కరు ఎకరం, రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు, పది ఎకరాలు నష్టపోయిన రైతు కూడా ఉన్నాడు. దాన్ని ఆలోచించి రాయాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, ఈ మేట వేసిన భూమి పనికొస్తుందా? నెక్స్ట్ ఇయర్ సాగులోకి వస్తుందా? ఇది
సాగులోకి రాదండి. ఇవి ఈసారి మొత్తం ఇసుక మేట రాళ్ళు బోళ్ళు తెల్లినాయి. ఉన్న పొలం లక్ష ఒక ఎకరానికి సుమారు యాభై వేలు పెట్టుబడి పెడితే పొలాన్ని మొత్తం ఇసుక మేట పెట్టిందండి. ఏ విధంగా పనికి వస్తుందండి పొలం? పనికి రాదండి. గతంలో కూడా పోయిన సంవత్సరంలో కూడా ఇరవై మూడు సంవత్సరంలో కూడా వచ్చిందండి ఇదే ఏరు, కానీ తక్కువ వచ్చింది. నిట్ట మునిగిన ఇల్లు దరిదాపు సుమారు రెండు వందల నలభై ఇళ్ళండి. పోయిన ఇల్లు కూడా నిండా నిండా మునిగినాయి. వాటి కూడా అధికారులు కూడా ఏం పట్టి సహాయం చేయలేదు. వస్తారు ఎమ్మెల్యే గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు, ఉన్న ఎమ్మెల్యే కూడా వచ్చారు. చూసుకొని పోవటం తప్ప దానికి సహకరించలే గవర్నమెంట్ లేదండి.
మీరు చెప్పండి, ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడి వచ్చే అవకాశం ఉంటుందా? పదివేలు సరిపోతాయి అసలుకి?
సరిపోతాయి అంటే దాన్ని బట్టి ఖర్చును బట్టి వాళ్ళకి తెలిసే దాన్ని బట్టి చేసుకోవాల్సి వస్తుంది. కాకపోతే మన కాడ ఉన్న వాటిని ఇల్లు కానీ ఇవి కానీ ఇవన్నీ కొంచెం కొత్తగా అన్నీ మార్చే అవకాశం చేస్తే బాగుంటుంది.
మనం చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే పూర్తిగా పంటకు సంబంధించి కూడా నష్టం జరిగిందని ఇక్కడ చెప్తున్నారు. మీరు చెప్పండి, ఎంత నష్టం జరిగింది, ఏం జరిగింది అసలు?
సార్, మాది రెండు ఎకరాలు మిర్చి తోట వేసాం సార్, మల్చింగ్ తోట. ఎనభై వేలు నష్టం అయిపోయింది సార్. దాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి కొంచెం మాకు రైతులకి భరోసా ఇప్పించగలరని కోరుతున్నాం.
చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే రైతులు చెప్తున్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూడొచ్చు, భూమి మొత్తం కూడా ఇసుక మొత్తం వరి పొలాల్లో ఇసుక మొత్తం మట్టి ఇసుక మ్యాట్ వేసింది, కోతకు కూడా గురైన పరిస్థితి అయితే ఉంది. స్పష్టంగా మనకు విజువల్స్ లో కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా సంవత్సరం పాటు కూడా సాగు చేసినా తిరిగి యథాస్థానానికి వచ్చే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం వరి పొలం చేతికి ఇంకొక నెల రోజుల్లో అయితే కూడా వరి పొలాలు చేతికొచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మీ పత్తి చేలు కూడా కాత కాసే దశలోకి వచ్చిన తర్వాత నీట మునిగిపోయి మొత్తం కూడా పంట చేతికి రాకుండా అయిపోయిన పరిస్థితి ఉంది. లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ఈ ప్రభుత్వం ప్రకటించిన పదివేల రూపాయల ఆర్థిక సాయం పనికొచ్చే ఎంతో కొంత ఉపశమనం కలిగే పరిస్థితి కూడా లేదని కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. విజువల్స్ లో మొత్తం ఇసుకే కనిపిస్తుంది. ఈ ఇసుకతో ఈ మొత్తం మ్యాట్ వేసిన భూమికి సంబంధించింది కూడా సాగు చేయాలంటే దాదాపు రెండు సంవత్సరాలు పట్టినా తిరిగి యథాస్థానానికి పంట పొలం చేతికొచ్చే పరిస్థితి లేదు, సాగు చేసే పరిస్థితి లేదని కూడా కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్న పరిస్థితి. ఇది తీర్థాల గ్రామంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి.
మొత్తంగా ఖమ్మం జిల్లాలో మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల పంట నష్టం జరిగింది. మొత్తం యాభై మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది రైతులు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల పద్నాలుగు ఎకరాల పంట నష్టపోయారు. ఇందులో అత్యధికంగా ముప్పై వేల నాలుగు వందల అరవై మంది రైతులు నలభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఎకరాల్లో వరి పంటని నష్టపోయారు. పద్దెనిమిది వేల మూడు వందల డెబ్బై ఐదు మంది రైతులు ముప్పై ఒక్క వేల నూట పది ఎకరాల్లో పత్తి నష్టపోయారు. నాలుగు వేల పదిహేడు మంది రైతులు ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు ఎకరాల్లో మిర్చి పంట నష్టపోయారు. పత్తి పంట మాత్రం పనికి రాకుండా పోయింది. ఈ సీజన్ తమకి తీవ్ర నష్టాన్ని మిగిలించిందని రైతులు వాపోతున్నారు.
వరద ఉధృతితో పంట పొలాలు మొత్తం నీట మునిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఇరవై ఐదు వేల ఎకరాల్లో పత్తి చేనులు పూర్తిగా నష్టపోయిన పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్న తోట కూడా చూడొచ్చు మొత్తం, ఎందుకంటే ఈ పత్తి చేనుకు సంబంధించినటువంటి మొత్తం చెట్లన్నీ కూడా మునిగిపోయి పూర్తిగా నల్లగా మాడిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ ఒక్క చెట్టు కూడా బతికే పరిస్థితి లేదు. ఎందుకంటే మనం చూడొచ్చు, ఈ పచ్చగా ఉన్నటువంటి చెట్టు, ఈ చెట్టు అసలు పత్తి చేలకు సంబంధించినటువంటి చెట్టుకు సంబంధించిన ఆకులు ఎలా ఉన్నాయో పక్కన ఉన్నటువంటి చెట్టు చూస్తే మొత్తం నీట మునిగిపోయి మొత్తం వాడిపోయి మొత్తం కూడా చేతికి వచ్చే పరిస్థితి కూడా కనపట్లేదు. ఇప్పటి వరకు అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు ఇరవై ఐదు వేల ఎకరాల్లో పత్తి చేనులో నష్టం జరిగిందని కూడా తాత్కాలికమైన నివేదికను తయారు చేశారు. ఇదే నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అందించారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఎకరా నష్టపోయినటువంటి రైతులకు పదివేల రూపాయలు ఇవ్వాలని కూడా ప్రకటన చేసింది. అయితే వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్లి పంట పొలాలను పరిశీలించడం లేదు. రోడ్డు రోడ్డు సైడ్ ఉన్నటువంటి పంటలను మాత్రమే పరిశీలిస్తున్నారు. క్షేత్రస్థాయి పరిశీలన లేదని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎకరం, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు నష్టపోయిన రైతుకి అరెకరము పది గుంటలే నష్టపోయినట్టుగా రికార్డులు రాస్తున్నారని కూడా విమర్శలు వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం చూడొచ్చు, అవి పంట పొలాలు చేతికొచ్చే టయానికి కూడా ఇప్పటికే కాత కాసి మొత్తం చేతికొచ్చే పరిస్థితి. ఇంకొక నెల రోజులు అయితే కూడా కాయ మొత్తం కూడా పగిలి పత్తి చేను పత్తి అమ్ముకునేందుకు రైతులు సిద్ధమవుతున్న తరుణంలో ఈ ప్రకృతి వైపరీత్యం చోటు చేసుకుంది. ఖమ్మం, పాలేరు, మధిర ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా పంటలు నష్టపోయిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇలాగే అంటే దాదాపుగా నెల రోజుల్లో చేతికొచ్చే పంట నష్టపోవడంతో ఏం చేయాలో రైతులు కూడా దిక్కుతోచని పరిస్థితి. మళ్ళొక పంటకు సంబంధించి ఇంకొక ఏడ ఈ పంట పూర్తి స్థాయిలో కూడా ఖరీఫ్ సాగు పూర్తి స్థాయిలో కూడా ఎండిపోయిన పరిస్థితి. ఇక రబీ సాగు పైన ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటి వరకు రైతులకు ఒక్కొక్కరు లక్ష నుంచి రెండు లక్షలు పెట్టుబడులు పెట్టి వ్యవసాయం చేసిన తర్వాత చేతికొచ్చే సమయానికి ప్రకృతి వైపరీత్యం, నీట మునిగిన పంట పొలాలతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. తమను ఆదుకోవాలని కూడా గూడు వలవేసుకుంటున్న పరిస్థితి. వారందరూ కూడా ప్రభుత్వం ఇప్పటికే తాత్కాలిక వృత్తి కింద తాత్కాలికంగా వారికి పదివేల రూపాయలు ఇస్తున్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయి పరిశీలన చేసి తమను ఆదుకోవాలని కూడా రైతులు కోరుకుంటున్న పరిస్థితి.
మరోవైపు వరద నష్టంపై రేపు కేంద్ర బృందం ఖమ్మం జిల్లాలో పర్యటించనుంది. వరదల కారణంగా ఎంత నష్టం జరిగింది, ఏ ఏ పంటలు నీట మునిగాయని సర్వే చేయనున్నారు. రైతులు అధికారులతో మాట్లాడిన అనంతరం పంట నష్టంపై నివేదికనివ్వనున్నారు.
మున్నేరు ముంచెత్తింది. రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఖమ్మం, పాలేరు, మధిర మూడు నియోజకవర్గాల్లో రైతన్న కంట కన్నీరు పెడుతున్నాడు. ఇప్పటికే నష్టపోయిన పంట పొలాలను కేంద్ర బృందం, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. రైతుల్ని ఆదుకుంటామని భరోసా ఇస్తున్నారు. అయినా సర్వే పేరుతో అధికారులు తమ దగ్గర రాలేదంటున్నారు. ఏ పొలం చూసినా ఇసుక మెట్టలే కనిపిస్తున్నాయి. ఏ పంట చేను చూసినా రైతుల కన్నీళ్లే కనిపిస్తున్నాయి. పెట్టిన పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేదు. ఇక వ్యవసాయం చేయడం మా వల్ల కాదని చేతులెత్తేస్తున్నారు. ఒకవైపు ప్రకృతి వైపరీత్యాలు, మరోవైపు పంట తెగుళ్లు. వెరసి రైతన్న మాత్రం గుండె బరువెక్కిపోతుంది. తమను ఆదుకోవాలని ప్రభుత్వం ఆశగా ఎదురు చూస్తున్నాడు. ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన పదివేల రూపాయల ఆర్థిక సాయంతో పాటు పెంచాలని కూడా కోరుతున్నారు. పెట్టిన పెట్టుబడులు వచ్చే స్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది ఉమ్మడి ఖమ్మం జిల్లాలో డెబ్బై వేల ఎకరాల్లో పంట నష్టంపై ten T V ground report. Cameraman విజయ్తో సైదులు, ఖమ్మం.
ఒకటి గంటకు ఎక్కువగా బయ్యారంలో, మహబూబాబాద్ జిల్లాలో భారీ ఎత్తున వర్షం రావడంతో ఈ పరిస్థితి. మహబూబాబాద్లో పద్దెనిమిది సెంటీమీటర్లు, అదేవిధంగా.